Hi అండి అందరికీ. మేము మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు ఫస్ట్ కాణిపాకం వెళ్ళాము. కాణిపాకంలో శ్రీ సిద్ధి వినాయక దర్శనం అయిపోయిన తర్వాత కాణిపాకం నుంచి 15 కిలోమీటర్ లోపల ఉంది అర్ధగిరి శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ అనమాట. అక్కడికి వెళ్ళాము. అక్కడ ఆ టెంపుల్ దగ్గర ఒక ప్రత్యేకత ఉంది. ఆ టెంపుల్లో వాటర్ కొలను ఉందన్నమాట, నీటి కొలను ఉంది. ఆ కొలనులోనూ వాటర్ తాగితే మనకి ఉన్న ఏమైనా సమస్యలు కానీ రోగాలు కానీ ఏమైనా ఉంటే తొలగిపోతాయంట, అలా అని చెప్పారు. అక్కడ వాటర్ తాగాం మేము. ఇంకా ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. కూర్చుంటే అసలు మమ్మల్ని కూర్చొనివ్వట్లేదు, అన్ని చేతుల్లోంచి లాక్కుంటూ వెళ్ళిపోతున్నాయి. ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ అంట. ఎవరైనా తిరుపతికి వెళ్ళినప్పుడు అర్ధగిరి కూడా వెళ్ళండి, చాలా మంచిది. అక్కడ నీళ్లు తాగండి, చాలా మంచిదంట. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.